ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్గొండ పర్యటన సందర్భంగా ప్రతిపక్ష పార్టీల నాయకులను నిర్బంధించడం అక్రమమని బీఆర్ఎస్ తిప్పర్తి మండల నాయకులు అన్నారు. ప్రతిపక్ష నేతల అరెస్టులను ఖండించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లా పర్యటన నేపథ్యంలో తిప్పర్తి మండలంలోని పలువురు బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సాధించిందని ఉత్సవాలు జరుపుకుంటున్నారని ప్రశ్నించారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టును కూలగొడతానని చెప్పి కోట్లు ఖర్చు చేసి ప్రాజెక్టును ప్రారంభిస్తున్నారని విమర్శించారు. 2023లో నకిరేకల్ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ప్రారంభించిన బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టును మళ్లీ ప్రారంభిస్తున్నందుకు ఉత్సవాలు జరుపుకుంటున్నారా అని ఎద్దేవా చేశారు. కోట్ల రూపాయలు వెచ్చించి ప్రారంభోత్సవాలు చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న కాంగ్రెస్ నాయకులు ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉందన్నారు. అరెస్టు అయిన వారిలో బీఆర్ఎస్ నాయకులు కందుల లక్ష్మయ్య, ఊట్కూరు సందీప్ రెడ్డి, పూజల రాజు, మైనం నాగయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా ప్రతిపక్ష పార్టీలని పొద్దున్నే ఇండ్ల నుంచి అక్రమంగా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో బంధించి ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని నడపాలని కోరుకుంటా ఉన్నాడు. ఏదైతే ప్రజలకు 21వ ఆర్టికల్ ప్రకారంగా జీవించే హక్కు ఉన్నదో ఆ హక్కును కూడా కాలరాస్తూ ఈయన సొంతంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ సొంత ఎజెండా నడుపుతా ఉన్నది. ఈ రాష్ట్రంలో కాన్స్టిట్యూషన్ కూడా వీళ్ళు అమలు పరిచే పరిస్థితులు లేకుండా పోతా ఉన్నారు. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే ఎప్పుడో జరిగిన ప్రాజెక్టులని వీళ్ళు కఠిన ప్రాజెక్టులుగా జనాలను నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జనాలు ఈరోజు నవ్వుకునే పరిస్థితి ఉన్నది. ఒక సీతారామ ప్రాజెక్టు ఉంటే ముగ్గురు మంత్రులు పోయి దాన్ని ఓపెన్ చేసినారు, నవ్వుకుంటా ఉన్నారు మీ ఖమ్మం ప్రజలు. నల్గొండకు వస్తే ఈ దామరచర్ల ప్రాజెక్టు అనవసరం, అది దాన్ని కూలగొడతా జేసీబీలు పెట్టి బాంబులు పెట్టి పేలుస్తా అన్నారు ఇక్కడున్న మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ. ఇవాళ పోయి అదే ప్రాజెక్టును ఓపెన్ చేస్తానికి మీరు పోతా ఉన్నారంటే మా నాయకుడి దార్శనికత ఎక్కడా, మీరు చేస్తున్నది ఎక్కడా, ఒక్కసారి ఆలోచించవలసిందిగా ప్రజలను కోరుకుంటా ఉన్నాం. అలాగే బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుని చిరుమర్తి లింగయ్య గారు 2023లోనే దాన్ని ఓపెన్ చేసిర్రు, నీళ్లు పోపించింది, దాంట్లో ట్రయల్ రన్ అయిపోయింది, దాని తర్వాత దాంట్లో నీళ్లు పోయడం అయిపోయింది. ఇవాళ అట్టహాసంగా ముఖ్యమంత్రిని తీసుకొచ్చి మేము దాంట్లో నీళ్లు పోస్తా ఉన్నాం, చేస్తా ఉన్నాం. బ్రాహ్మణ వెల్లెంలో ఒక్క కాలువ మీరు తవ్వగలిగిర్రా? అసలు దానికి ఎంత పరిగంత ఉందో చెప్పగలుగుతారా? శాస్త్రీయంగా ఇది ఎట్లా సాధ్యమైందని చెప్పి మీరు జనాలను మభ్య పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా మీ అందరికీ చెంపపెట్టుగా వాళ్ళ ఓటు ద్వారా వాళ్ళ దీని ద్వారా మీకు బుద్ధి చెప్తారు.
నల్గొండ జిల్లా కేంద్రంలో అభివృద్ధి కార్యక్రమాల పేరుతోటి వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా నల్లగొండ నియోజకవర్గ వ్యాప్తంగా మరి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ అరెస్టు చేయడం అనేది హేమమైన చర్యగా మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే వారు వచ్చి ప్రారంభోత్సవాలు చేసుకొని పోతే మేము ఎక్కడ కూడా నిరసన కార్యక్రమం చెప్తామని కానీ లేకపోతే అడ్డుకుంటామని కూడా మేము ఎక్కడ పిలిపివ్వలేదు. అయినా మరి పోలీసు యంత్రాంగం కానీ మరి కాంగ్రెస్ పార్టీ అరెస్టులు చేయడం అనేది అక్రమ అరెస్టులని ఖండిస్తున్నాం. రెండో సందర్భం ఇంకోటి ఏంటంటే, మేము మంజూరు చేసినటువంటి మెడికల్ కాలేజీని మీరు ఓపెన్ చేయించడానికి వస్తూ కూడా మమ్మల్ని అడ్డుకోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇంకోటి ఏంటంటే, ఈ నల్లగొండ 20 సంవత్సరాలుగా నేను పరిపాలన చేసిన, నేను ఎమ్మెల్యే అయినా, నేను మంత్రిని అయినా, నేను ఉద్యమం చేసినా అని చెప్తున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేసేది ఏంటంటే, నీ 20 సంవత్సరాల కాలంలో 20 కోట్లు కాదు, ఒక్క పైసా కూడా తెచ్చి అభివృద్ధి చేయలేదు. 20 సంవత్సరాలు నల్లగొండ మొత్తం అభివృద్ధి లేకుండా ఇరుకు రోడ్లతో పాటు ఎలాంటి ప్రజలకు సౌకర్యమైనటువంటి మౌలిక వసతులు కల్పించినటువంటి చరిత్ర నీకు లేదు. ఎక్కడైనా గతంలో ఉన్నటువంటి వాళ్ళు చేసినట్టే నువ్వు ప్రారంభోత్సవాలు చేసినావు తప్ప ఒక్కటి కూడా ఈ నియోజకవర్గానికి నువ్వు తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులు కానీ తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కానీ ఈ నియోజకవర్గం లేదనే విషయం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.